ఈరోజు మనము ఈ వాటర్ బాటిల్తో, ఈ సాల్ట్తో ఒక అమేజింగ్ టెక్నిక్ని చేయబోతున్నాము. మన లైఫ్లో మనం కోరుకున్న ఎంత పెద్ద కోరిక అయినా మనకు అతి తొందరగా 100% నెరవేరాలి అంటే, మన Wish manifestation కావాలి అంటే ఈ అమేజింగ్ టెక్నిక్ని మీరు కూడా ఉపయోగించండి. మీ కోరికల్ని అతి త్వరగా నెరవేర్చుకోండి. ఈ టెక్నిక్ని ఎలా చేయాలంటే, మనము ఒక గాజు సీసా కానీ లేదా ప్లాస్టిక్ బాటిల్ అయినా ఏదైనా పర్వాలేదు, రాక్ సాల్ట్, అలాగే గల్ల ఉప్పు, లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా పర్లేదు. Normal salt, normal white salt ఉంటుంది కదా, వైట్ సాల్ట్, ఈ సాల్ట్ అయినా పర్లేదు, ఏ సాల్ట్ ఉన్నా పర్వాలేదు. అలాగే మనము ఒక పేపర్ని తీసుకొని ఒక పేపర్ మీద మన ఫుల్ నేమ్ రాయాలి. అంటే మన ఫుల్ నేమ్ ఎలా రాయాలి అంటే మన సర్నేమ్తో, ఇంటి పేరుతో సహా మనము రాసి మనము ఈ సీసాలోని, ఈ గాజు సీసాలో ఈ సాల్ట్ని ఒక 7-8 స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో మనము ఒక 7-8 స్పూన్స్ దాకా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా సాల్ట్ని వేసుకొని నేను ఆల్రెడీ ఇందులో వేసాను, మీకోసం కాస్త చూపిస్తున్నాను. ఇలా ఇందులో 7-8 స్పూన్స్ దాకా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసాక దీన్ని పక్కన పెట్టుకొని మనము ఇప్పుడు మన ఫుల్ నేమ్ అంటే సర్నేమ్, ఇంటి పేరుతో సహా, నా పేరు బొల్లారం భాగ్యలక్ష్మి. అలాగే మీ పేరు ఏదైతే ఉందో దాన్ని మీరు ఫుల్ నేమ్గా సర్నేమ్తో రాసుకొని మీ ఏదైనా ఒక కోరిక లేదా మీకు మనీ బ్లాకేజెస్ ఉన్నా మీ కోరిక ఏదైనా ఫుల్ నేమ్ మొత్తము పేరుని రాసుకోవాలి. అలాగే ఏదైనా మీ ఒక్క కోరికని ఒక అతి త్వరగా మీకు ఇప్పుడు కావాల్సిన నెరవేర్చుకోవాల్సిన కోరిక ఏదైనా ఉంటే, నాకు జాబ్, కెరీర్లో జాబ్ రావాలి, బిజినెస్లో మనీ రావాలి, లేదా నాకు గవర్నమెంట్ జాబ్ రావాలి, ఇప్పుడు నేను జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నా, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి అంటే అది రాసుకోవచ్చు. లేదంటే నాకు మనీలో బ్లాకేజెస్ ఉన్నాయి, లేకపోతే హెల్త్, నా హెల్త్లో ఇష్యూ ఉంది, దీన్ని నేను అతి తొందరగా క్యూర్ చేసుకోవాలనుకుంటున్నాను, నయం చేసుకోవాలనుకుంటున్నా అంటే ఏదైనా ఒకే ఒక కోరికను రాసుకోవాలి. మన ఇంటెన్షన్ ఏదో అది ఒకటి క్లియర్గా రాసుకోవాలి. ఇంత పెద్దగా రాయాల్సిన అవసరం లేదు. ఒక సెంటెన్స్, ఒక లైన్లో రాస్తే సరిపోతుంది. ఇప్పుడు మనీలో బ్లాకేజెస్, నేను నా మనీలో బ్లాకేజెస్ మనీలో బ్లాకేజ్ రాస్తున్నాను. నేను మనీలో బ్లాకేజ్ రాసుకున్నాను. మీరు మీ ఏ కోరికైనా ఒకటి రాసుకోండి. రాసుకొని ఆ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదా ఇలా రోల్గా అయినా ఇంకా చిన్న పేపర్ తీసుకొని ఇలా రోల్ అయినా చేయొచ్చు. ఇలా రోల్ చేసుకొని మన ఇంటెన్షన్ ఏదో, మన కోరిక ఏదైతే ఉందో దానిని మనము చెప్పుకొని, ఇప్పుడు మన ఫుల్ నేమ్ సర్ నేమ్ రాసాము. ఇందులో వాటర్కి అబ్జర్వేషన్ చాలా ఉంది. మనం చిన్నప్పటి నుండి మన అమ్మలు అమ్మమ్మలు వాళ్ళ అప్పటి నుండి చూస్తున్నాం. మనం ఎక్కడికైనా వెళ్ళి దిష్టి తగిలింది లేకపోతే మనకు అనీజీగా ఉన్నప్పుడు మనము ఉప్పును తింపుకొని వాటర్లో వేస్తాము. అలాగే మనం ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం వాటర్ అబ్జర్వ్ చేసుకొని సాల్ట్ క్లెన్జింగ్ చేస్తుంది కదా. అలాగే ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్లో మన ఫుల్ నేమ్ వేసినప్పుడు మనల్ని ఇప్పుడు నేనున్నాను ఇలాగా, మనల్ని మన పేరుతోనే గుర్తిస్తారు కదా అందరూ. అలాగే మన పేరు ఉన్న ఈ స్లిప్ని, మన కోరికని ఈ వాటర్లో డిప్ చేయాలి. వాటర్లో డిప్ చేసిన తర్వాత మూత క్లోజ్ చేయాలి. మూత క్లోజ్ చేసి ఈ వాటర్ని బాగా షేక్ చేస్తూ ఉండాలి. వాటర్ని ఇలా బాగా షేక్ చేస్తూ మన కోరిక మనము భగవంతుని, మనము ఏ భగవంతుని అయితే నమ్ముకుంటామో, ఏ దేవుణ్ణి అయితే పూజిస్తామో ఆ దేవుని లేదా యూనివర్స్ని సాక్షిగా చేసుకొని మన ఈ కోరిక తీరిపోతున్నట్టుగా మనము మేనిఫెస్ట్ చేసుకుంటూ, మనము ఊహించుకుంటూ ఈ బాటిల్ని ఇలా షేక్ చేస్తూ ఉండాలి. ఇలా షేక్ చేస్తూ మన కోరిక నెరవేరుతుంది. మనకు విశ్వం సహాయం చేస్తుంది, విశ్వం నెరవేరుస్తుంది మన కోరికని. మన కోరిక మన విష్ మేనిఫెస్ట్ అవుతుందని చెప్పుకుంటూ మనము ఈ వాటర్ బాటిల్ ఇలా షేక్ చేసిన తర్వాత దాన్ని ఒక చోట ఉంచాలి. ఇలా 7 డేస్ వరకు ఒక చోట ఉంచి 7th day complete అయినాక మన కోరిక 100% నెరవేరుతుంది. ఎవ్రీడే ఇది చేస్తూ మళ్ళీ పక్కన పెట్టి దాన్ని 1 వీక్ తర్వాత 7 డేస్ తర్వాత దాన్ని పూల కుండీలో వేయాలి, లేదా మొక్క మొదట వేయాలి. Thank you.